Hi dear J E E students and parents, welcome back to my channel. J E E అడ్వాన్స్లో జే మనకి ఐఐటిలో చేరాలంటే JEE అడ్వాన్స్ ఎగ్జామినేషన్ రాయాలమ్మా. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎగ్జామినేషన్ రాయాలి. గత సంవత్సరం ఏమైందంటే JEE అడ్వాన్స్డ్లో చాలా తక్కువ పర్సంటేజ్ వచ్చినా కానీ ఐఐటిలో మరి వాళ్ళకి చాలా తక్కువ మంది కూడా క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన వాళ్ళకి ఐఐటిలో సీటు వచ్చింది. మరి ఎందుకు తక్కువ మంది క్వాలిఫై అయిన ఐఐటిలో సీటు వచ్చింది అనేది వీడియోలో చూద్దాం. This is me Ravikumar sir from Daviri Academy. మరి వీడియోని అయితే లైక్ చేయండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్, ఈ అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది న్యూస్లో. Can you get I I T when only sixteen point nine six percent cleared J E E Advance last year? Last year ఏమైందంటే మరి JEE అడ్వాన్స్లో sixteen point nine six percentage మాత్రమే ఉత్తీర్ణులు అయినా మీరు ఐఐటిలో చేరగలరా అనేది ఒక మరి లాస్ట్ ఇయర్ చాలా తక్కువ మంది స్టూడెంట్స్ కూడా మరి మరి క్వాలిఫై అవ్వటం జరిగిందన్నమాట. తక్కువ పర్సంటేజ్తో క్వాలిఫై అయ్యారు, అయినా కానీ వీళ్ళు ఐఐటిలో ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే ఒక కథనంలో J E E main twenty twenty six approaches, aspirants face rising competition. కొంతమంది కాంపిటీషన్ పదమూడు లక్షలు, ఈ సంవత్సరం పదహారు లక్షలు అంటున్నారు. శ్రింకింగ్ క్వాలిఫికేషన్ రేషియో, కానీ కాంపిటీషన్ పెరుగుతున్నా కానీ క్వాలిఫికేషన్ అయ్యే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా అవుతుందమ్మా, తక్కువ అవుతుంది. Making jump into the J E E Advance tougher than ever. మరి సంవత్సరం సంవత్సరంకు మరి JEE అడ్వాన్స్ చాలా టఫ్గా అయిపోతుంది. దానివల్ల స్టూడెంట్ చాలా చాలా మరి మరి క్వాలిఫై అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. Trends from the twenty twenty four highlighting need smarter preparation, consistent planning, awareness cut off patterns. మరి క్వాలిఫైయింగ్లో కట్ ఆఫ్ మరి పర్సంటైల్ చాలా చాలా తక్కువ అవుతుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి ఒకసారి, మరి ఇరవై మూడులో మరి అప్పీర్ అయింది పదకొండు లక్షల పదమూడు వేలు ఇండియా వైజ్ అప్పీర్ అయింది. క్వాలిఫైడ్ ఫర్ JEE, మరి ఇది స్టాండర్డ్ అమ్మ, రెండు లక్షల యాభై వేల మంది క్వాలిఫై అవుతారు. ఇక్కడ పాస్ పర్సంటేజ్ ఇరవై రెండు పాయింట్ ఐదు పర్సంటేజ్ పాస్ అయ్యారు. అప్పుడు నుంచి తగ్గుతూ వస్తుంది. ఇక్కడ ఇరవై నాలుగులో మనకి పద్నాలుగు లక్షల పదిహేను వేల మంది అప్పీర్ అయితే రాస్తే, మరి JEE మెయిన్ రాస్తే మరి అడ్వాన్స్ క్వాలిఫై అయింది, మరి క్వా అడ్వాన్స్ క్వాలిఫై అయింది రెండు లక్షల యాభై నాలుగు. ఇది మరి అడ్వాన్స్లో క్వాలిఫై అయింది పదిహేడు పాయింట్ ఏడు పాస్ పర్సంటేజ్. JEE అడ్వాన్స్కి పాస్ పర్సంటేజ్ చాలా తగ్గుతుంది సంవత్సరం సంవత్సరం. సపోజ్ ఇరవై ఇరవై ఐదులో పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది JEE మెయిన్ రాస్తే అందులో రెండున్నర లక్ష, ఇది స్టాండర్డ్ ఫార్ములా, రెండున్నర లక్ష మాత్రమే JEE అడ్వాన్స్ రాస్తారు. JEE మెయిన్ నుంచి JEE అడ్వాన్స్ ఎగ్జామినేషన్ రాసేది రెండున్నర లక్షల మంది. అప్పుడు ఎంత అయింది? పదహారు పాయింట్ పదహారు పాయింట్ తొమ్మిది ఆరు పర్సంటేజ్ మాత్రమే స్టూడెంట్స్ పాస్ అయ్యారు. అయినా కానీ మరి వీళ్ళకి ఐఐటిలో సీట్లు దక్కుతున్నాయి. ఎంత తక్కువ పర్సంటేజ్లో పాస్ అయినా కానీ సీట్స్ వస్తున్నాయి. మరి అంత కష్టం అనేది కూడా చూద్దాం ఒకసారి. అందుకని దీన్ని బట్టి చూస్తే ఏమైందంటే కొద్దిగా స్టూడెంట్స్ అనేవాళ్ళు కొంచెం కష్టపడినా ఐఐటి మీదే. ఐఐటి మద్రాస్ కానీ, ఐఐటి బాంగ్ బాంబే కానీ, ఐఐఎస్సి బెంగళూరు కానీ మీదే. Over three years more than three point six lakh lakhs additional candidates appeared for the exam. ఇప్పుడు మూ గత మూడు సంవత్సరాల నుంచి చూస్తే మూడు లక్షల అరవై వేల మంది కొత్త వాళ్ళు, ఎక్కువ స్టూడెంట్స్ అయితే అపియర్ అయ్యారు. With number of qualifying for J E E Advance has stayed almost same. ఇక్కడ క్వాలిఫై అయింది రెండున్నర లక్ష. This means competition is intensifying but opportunities have not grown. Qualify దీని అర్థం ఏంది? క్వాలిఫికేషన్ కాంపిటీషన్ పెరుగుతుంది, కాంపిటీషన్ పెరుగుతుంది కానీ మరి వీళ్ళ పాస్ పర్సంటేజ్ చూస్తే రాను రాను తగ్గుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి క్లియర్గా మనం JEE అడ్వాన్స్డ్ వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు మనకి JEE మెయిన్ నుంచి JEE main to appear JEE అడ్వాన్స్కి ninety three పర్సెంటైలు, మరి జన ఓపెన్ జనరల్ ఈడబ్ల్యూఎస్ అయితే eighty percentile, M O B C N C L seventy nine point four three, S C అయితే సిక్స్టీ వన్, మరి ఎస్టీ అయితే ఫార్టీ సెవెన్. వీళ్ళు మాత్రమే JEE అడ్వాన్స్ అయితే రాశారు. ఎంతమంది క్వాలిఫై అయ్యారు ఒకసారి చూ- మరి స్టూడెంట్ మరి JEE అడ్వాన్స్ క్వాలిఫై అవ్వాలంటే మినిమం మార్క్స్ మినిమం మార్క్స్ రావాలి. ఇక్కడ మినిమం అగ్రిగేట్ మార్క్స్ మనకి మూడు వందల అరవై మార్కులు. మార్నింగ్ ఎగ్జామ్ నూట ఎనభై పెడతారు, ఆఫ్టర్నూన్ నూట ఎనభై మార్కులు, మొత్తం ఆరు గంటలు. ఆ రోజు ఎగ్జామినేషన్ ఆరు గంటలు ఉంది స్టూడెంట్కి. మినిమం డెబ్బై నాలుగు మార్కులు రావాలి. తర్వాత ఓబీసీ ఎన్సీఎల్ అరవై ఆరు మార్కులు రావాలి, ఈడబ్ల్యూఎస్ అరవై ఆరు, ఎస్సీ ఎస్టీకి అరవై ఆరు మార్కులు రావాలి. ఇది స్టూడెంట్స్. మరి చూడండి ఇక్కడ చూసినట్టయితే మినిమము డెబ్బై నాలుగు మార్కులు రావాలి, అరవై ఆరు. ఈ ఈ డెబ్బై నాలుగు ముప్పై ఏడు వస్తే మరి ఐఐటీలో సీటు మీదే, మీరు మీరు క్వాలిఫై అయిపోయినట్టు. మరి స్టూడెంట్ చూద్దాం ఒకసారి. మరి మరి ఈ డెబ్బై నాలుగు అరవై ఆరు మరి ముప్పై ఏడు మార్కులు కూడా తెచ్చుకోలేకపోతున్నారు కొంతమంది స్టూడెంట్స్. మరి కొద్దిగా కష్టపడితే మీరు ఐఐటి మీదే. అందుకని చూడండి అసలు పాస్ పర్సంటేజ్ చాలా తక్కువగా వస్తుంది మరి twenty two point five percent. ఈ రెండున్నర లక్ష మెంబర్స్లో ఈ రెండున్నర లక్ష మెంబర్స్లో ఇరవై రెండు ఒకసారి, పదిహేడు పర్సెంటేజ్ ఒకసారి, పదహారు పర్సెంట్ అంటే ఈ మరి ఇరవై ఇరవై మరి కాంపిటీషన్ అయితే పెరుగుతుంది. మరి కాంపిటీషన్ పెరుగుతున్నా మరి పాస్ పర్సంటేజ్ ఎందుకు తగ్గుతుంది JEE అడ్వాన్స్లో? అది వీడియోలో సారా. ఇక్కడ చూడండి ఒక్కసారి చూస్తే why success rate is falling. అసలు సక్సెస్ రేటు JEE అడ్వాన్స్కి ఎందుకు తగ్గుతుంది? Rapid growing pool of aspirants, rising difficulty level, unstructured last minute preparation. ఈ experts attribute dip in qualifying percentage to several factors. ఒకటి rapidly growing pool of aspirants, ఎక్కువ మంది పెరుగుతాము. రెండోది రైజింగ్ డిఫికల్టీ లెవెల్ అయితే పెరుగుతుంది. మూడోది అన్స్ట్రక్టెడ్ లాస్ట్ మినిట్ ప్రిపరేషన్, అసలు అన్ ప్లాన్ ఏమి లేకుండా లేకుండా ఊరినే లాస్ట్ మినిట్గా ప్రిపేర్ అవటం జరుగుతుంది. మరి చూసినట్టయితే rising poor time management across subject and overwhelming syllabus pressure without proper guidance లేకపోవటం స్టూడెంట్స్. ఇక్కడ మెయిన్ ఏంటంటే అసలు పార్టిసిపేషన్ ఏమో మరి ఆస్పిరెంట్స్ ఏమో పెరుగుతున్నారు, మరి సక్సెస్ రేటు డౌన్ అవుతుంది. వాళ్ళకి డౌన్ అవటానికి ప్రధాన కారణాలు ఈ మూడు చెప్. సక్సెస్ రేట్ ఫాల్ అవడానికి ఒకటి గ్రోయింగ్ ఆఫ్ పూర్ ఆస్పిరెంట్స్, రెండోది డిఫికల్టీ లెవెల్, మూడోది unstructured last, poor time management, ఇవన్నీ రీజన్స్. అందుకని కొద్దిగా కష్టపడితే ఐఐటి మీదే. లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ నేను దగ్గరుండి చూశాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లాస్ట్ ఇయర్ కొంచెం కష్టపడితే మీరు ఐఐటి మీదే. ఐఐటిలో మీరు అడుగు పెడతాం ఖాయం. ప్రతి ఒక్కరు కూడా ప్రాపర్ గైడెన్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మెంటర్షిప్ అయితే తీసుకోండి. ఇది స్టూడెంట్స్, జస్ట్ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఎన్ని ముప్పై ఏడు మార్కులు రావాలి. ఓసీ పిల్లలు మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ పిల్లలకు అరవై ఆరు మార్కులు రావాలి. మరి డెబ్బై నాలుగు మార్కులు అయితే జనరల్ స్టూడెంట్స్కి రావాలి. ఇది స్టూడెంట్స్, ప్రతి ఒక్కళ్ళు ఐఐటి సంబంధించిన JEE అడ్వాన్స్ మరిన్ని డీటెయిల్స్, మరిన్ని వీడియోస్ అయితే మన మన ఛానల్ నుంచి ఇంకా వస్తాయి. మరి ఏమైనా కామెంట్ ఉంటే కామెంట్ చేయండి. మరి వీడియోలో ఎందుకంటే మరి కాంపిటీషన్ పెరుగుతున్నా మరి సక్సెస్ రేట్ ఎందుకు తగ్గుతుంది, ఐఐటిలో పాస్ పర్సంటేజ్ ఎందుకు తగ్గుతుంది? ఇది best student. Thank you, bye all those. Please like, share my channel. This is me Ravikumar sir signing off. Thank you, bye.